నా పేరు నూతలపాటి శరత్ సాయి వంశీ. నేను యంగ్ పార్ట్నర్గా nearly 10 to 15 years in the Jesus Calls I'm having myself. నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు I have been చాలా క్రిటికల్గా సిక్ అయ్యాను అనమాట. నాకు బీపీ ఇంకా రైజ్ అవ్వట్లేదు. సో సివియర్ ఫుడ్ పాయిజన్ అయిపోయి బాడీ అంతా డ్యామేజ్ అయిపోయింది. అప్పుడు నేను దేవుణ్ణి ఒక్కటే అడిగాను, నేను బతికితే నీకు సాక్షిగా బతకాలి, లేదంటే నీ ఇష్టం అని. ఆశ్చర్యమైన రీతిగా నెక్స్ట్ రోజు ఉదయానికి నా ఆరోగ్యం కొంచెం కొంచెం సెటిల్ అయింది. సో ఇంటర్ సెకండ్ ఇయర్ నేను బైపీసీ కోర్స్లో ఉన్నాను. సో ఎంబీబీఎస్కి నీట్ యూజీ ఎగ్జామ్ రాయాలి, మంచి మెడికల్ కాలేజ్లో సీట్ రావాలని ఆశపడ్డాను. సో దేవుడు నేను ఇంత హెల్త్ సిక్ అయినా కానీ నేను అడిగిన దాన్ని దేవుడు తోసివేయలేదండి. అలా దేవుడిని ఎరిగి నేను ఎంబీబీఎస్లో జాయిన్ అవ్వటం జరిగింది. ఇప్పుడు నేను ఎంబీబీఎస్ కూడా కంప్లీట్ చేసుకున్నానండి మొన్న మార్చ్లో. సో నేను ఇలా వెళ్ళగలిగాను అంటే నా ఒక్కడి వల్ల ఇది అసాధ్యం అండి.